హాయ్ అండి, welcome to our channel SP vlogs. మన జగ్గంపేట రుచులు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే recipe masala capsicum curry. Masala capsicum curry ఏ విధంగా చేసుకోవాలో చూద్దామా? క్యాప్సికమ్ మసాలా కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, నేను 3 క్యాప్సికమ్ తీసుకొని ఈ విధంగా ముక్కలు చేస్తున్నానండి. అదేవిధంగా ఒకటి బిగ్ సైజ్ ఆనియన్ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, 3 పచ్చిమిర్చి, ధనియాలు, గసగసాలు, whole garam masala powder, cashew powder, tomato puree, అల్లం వెల్లుల్లి పేస్ట్, మన రుచికి సరిపడా కారం, సాల్ట్, పసుపు, ఆయిల్. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్ పీసెస్ వేసుకుందామండి. తరువాత పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. ఆనియన్స్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఆనియన్స్ చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు అదేవిధంగా క్యాప్సికమ్ కూడా వేయించుకొని కాసేపు కుక్ చేద్దాం. ఈ విధంగా కలుపుకొని క్యాప్సికమ్ కూడా సిమ్లో పెట్టుకొని మూత పెట్టి కాసేపు కుక్ చేయొచ్చు. క్యాప్సికమ్ కూడా మెత్తగా అయ్యేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని కాసేపు మూత పెట్టి కుక్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి మనం క్యాప్సికమ్ మగ్గినాయో లేదో చూద్దామండి. ఓకే అండి, మన క్యాప్సికమ్ కూడా ఆల్మోస్ట్ మొత్తం మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో టమాటో ప్యూరీ వేసుకుందాం. ఈ టమాటో ప్యూరీ కూడా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేద్దాం. ఇప్పుడు దీన్ని కూడా సిమ్లో పెట్టుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వచ్చు. ఇప్పుడు ఒకసారి టమాటోస్ కూడా కుక్ అయ్యేలా చూద్దామండి. ఓకే అండి, మనకు ఆయిల్ అనేది చూడండి మొత్తం పైకి వచ్చేస్తుంది. టమాటో ప్యూరీ కూడా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని కూడా కొంచెం సేపు కుక్ చేద్దామండి.
దీన్ని కూడా 1-2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేద్దాం. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, చిటికెడు పసుపు వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి కాసేపు కుక్ చేద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే అండి, మనకి ఉప్పు కారం పసుపు అనేది కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గేసింది. ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా మసాలాను వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకొని ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. ఈ విధంగా బాగా కలిపి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకే అండి, మనకి మసాలా అనేది కూడా కుక్ అయింది. మొత్తం ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు లాస్ట్గా కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపి దీన్ని కూడా దగ్గర పడేంత వరకు మూత పెట్టి కుక్ చేద్దామండి. ఓకే అండి, మనకి ఇప్పుడు కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం.
ఓకే చూడండి, మొత్తం ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేసింది. మన కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా క్యాజు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని పైన వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ సరిపోద్ది. ఈ విధంగా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే మనకి క్యాప్సికమ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఓకే అండి, మన కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఈ విధంగా సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ కర్రీని కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you for watching. Bye.